శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం శ్రీ గౌతమి జూనియర్ కళాశాల ఐఐటి అండ్ నీట్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు టుపోయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై నాలుగు ఇలా వరుసగా నాలుగు వందల అరవై మూడు నాలుగు వందల అరవై రెండు నాలుగు వందల అరవై ఒకటి నాలుగు వందల అరవై మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రజల సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించారు ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ముగించుకొని మంగళగిరి పార్టీ కార్యాలయానికి వెళ్తున్న సందర్భంలో ఆయన రాక్ కోసం ఎదురుచూస్తున్న పేదలతో రోడ్డుపైనే బైఠాయించి దర్బార్ నిర్వహించి వారి ఆవేదనను విని అక్కడికక్కడికే అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారం పట్ల భరోసా కల్పించడంపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు

విజయవాడ గుంటూరు ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు సాధిస్తున్న నెంబర్ వన్ ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని దర్శి పట్టణ నడుబుడ్డున శ్రీ గౌతమి గర్ల్స్ జూనియర్ కాలేజీ రోడ్ దర్శి అడ్మిషన్లు ప్రారంభం వివరాలకు సంప్రదించండి చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు